ఆత్మబంధువులారా, మానవజాతి యొక్క సమస్త ధర్మములు వేదము నుండియే ఆవిర్భవించినవి. భారతదేశంలో ఏ శుభకార్యమైనా వేద పఠనంతో ప్రారంభమవుతుంది. ఈ పవిత్ర సాంప్రదాయాన్ని అనుసరిస్తూ వేదపారాయణంలో భాగంగా వివిధ వేద సూక్తములను, వాటి అర్థమును, వాటిలో నిక్షిప్తమై ఉన్న మహోన్నతమైన భావములను తెలుసుకునే సత్సంకల్పంలో భాగంగా ఆయుష్య సూక్తము మరియు మంత్రార్థము తెలుసుకుంటాం. ఆయుష్య సూక్తం కృష్ణ యజుర్వేదంలో చెప్పబడింది. ఆరోగ్యకరమైన, సుదీర్ఘమైన, ప్రార్థనాత్మకమైన మరియు ధార్మికమైన జీవనం గడపటానికి అవసరమైన శక్తివంతమైన మంత్రం ఆయుష్య సూక్తం. ప్రస్తుత ప్రపంచం ఎంత క్లిష్టమైన పరిస్థితుల్లో ఉందో ఆరోగ్య దృష్ట్యా అందరికీ తెలిసిందే. కరోనా మళ్ళీ విజృంభిస్తున్న ఈ సమయంలో సామాజిక దూరం, మాస్కు, ఆరోగ్య జాగ్రత్తలు ఎంత అవసరమో అంతకంటే ఎక్కువ భగవంతుని కృప, అందుకు మనం చేయవలసిన ప్రార్థన, సాధన ఎంతో అవసరం. మన కోసం, మన కుటుంబ సభ్యుల కోసం, సమాజం కోసం అందరూ ఆయుష్య సూక్తం వినడము, చదవడము ఓపిక చేసుకుని మన ఆరోగ్యం కోసం నమ్మకంతో ప్రార్థన చేద్దాం. ఆయుష్య సూక్తంలో 9 మంత్రాలు ఉన్నాయి. బ్రహ్మ, శివుడు, సూర్యుడు మరియు ఈ విశ్వం యొక్క సంరక్షకులుగా ఉన్న వివిధ దేవతలను ప్రార్థించే మంత్రాలు ఉన్నాయి. ఆయుష్య సూక్తం వినడం, చదవటం వలన కేవలం శారీరక ఆరోగ్యమే కాకుండా మానసిక ఆరోగ్యమునకు కావలసిన శక్తి వస్తుంది. ఆయుష్య హోమం చేయనప్పుడు ఆయుష్య సూక్తం కూడా ప్రక్రియలో భాగంగా చదువుతారు. కాబట్టి శ్రద్ధతో ఆయుష్య సూక్తం వినండి. సూక్తంలోని ప్రతి మంత్ర అర్థాన్ని తెలుసుకుని మీ ప్రతిరోజు ప్రార్థనలో ఆయుష్య సూక్తాన్ని చేర్చి ఆ భగవంతుని కృపకు పాత్రులగుదరని భావిస్తున్నాను. యో బ్రహ్మా బ్రహ్మణ ఉజ్జహార ప్రాణైశిరః కృత్తివాసా పినాకీ ఈశానో దేవః సన ఆయుర్దధాతు తస్మై జుహోమి హవిషాఘృతేన విభ్రాజమానసరిసస్య మధ్యా ద్రోచమానో ఘర్మరుచిర్య ఆగాత్ సమృత్యుపాశానపనుద్య ఘోర నిహాయుషేణో ఘృతమస్తు దేవః. బ్రహ్మజ్యోతిర్బ్రహ్మపత్నీషు గర్భం యమాదధాత్ పురురూపం జయంతం సువర్ణరంభగ్రహమర్కమర్చ్యం తమాయుషే వర్ధమాయో ఘృతేన. శ్రియం లక్ష్మీమౌ బలామంబికాం గాం షష్ఠీం చ యామింద్రసేనే ఏత్యుదాహుః. తాం విద్యాం బ్రహ్మయోనిగుం సరూపాం మిహాయుషే తర్పయామో ఘృతేన. దాక్షాయణ్యः సర్వయోన్యः సయోన్యः సహస్రసో విశ్వరూపా విరూపాः ససూనవः సపతయः సయోధ్యాం ఆయుషేణో ఘృతమిదం జుషంతాం. దివ్యాగణా బహురూపా పురాణా ఆయచ్చిద్దో నః ప్రమద్దంతు వీరాన్ తేభ్యో జుహోమి బహుధా ఘృతేన. మానః ప్రజాగుం రీరిషో మోత వీరాన్. ఏకః పురస్తాత్య ఇదం బభూవ యతో బభూవ భువనస్య గోపాః. యమప్యేతి భువనగుంసాం పరాయే సనో హవిర్ఘృతమిహాయుషే తు దేవః. వసూన్ రుద్రాన్ ఆదిత్యాన్ మరుతోద సాధ్యాన్ రుభోన్ యక్షాన్ గంధర్వాగుంశ్చ పితృగశ్చ విశ్వాన్ భృగూన్ సర్పాగుంశ్చాంగిరసోధ సర్వాన్ ఘృతగం హుత్వా స్వాయుష్యా మహయామస్య స్వత్. విష్ణో త్వం నో అంతమశ్చర్మ యచ్చ సహంత్య ప్రతే ధారా మధుశ్చుత ఉత్సం దుహ్రతే అక్షితం. యో Brahmā బ్రహ్మణ ఉజ్జహార ప్రాణైః శిరకృత్తివాసా పినాకీ ఈశానో దేవః స న ఆయుర్దధాతు తస్మై జుహోమి హవిషాగ్రతేన. పరబ్రహ్మ శ్వాస నుండి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు ఉద్భవించెను. శిరోభాగము నుండి గజ చర్మధారియు పినాకమును ధరించిన శివుడు ఉద్భవించెను. సంపూర్ణ ఆయుష్షు కొరకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను నేతిని హోమద్రవ్యముగా సమర్పించి ప్రార్థించుచున్నాను. విభ్రాజమానః సరిసస్య మధ్యా ద్రోచమానో ఘర్మ రుచిర్య ఆగాత్ సమృత్యుపాశానపనుద్య ఘోరానిహాయుషేణో ఘృతమత్తు దేవః.
పరబ్రహ్మ యొక్క వక్షస్థల భాగము నుండి తేజస్సును వేడిని కలిగించు అగ్నిదేవుడు ఉద్భవించెను. అగ్నిదేవుడు మమ్ము భయానక మరణమనే బంధనము నుండి, అంటే జనన మరణ చక్రము నుండి విముక్తి కలిగించుగాక. అట్టి అగ్నిదేవునకు నమస్కారము. బ్రహ్మ జ్యోతిర్బ్రహ్మ పత్నీషు గర్భం యమాదధాత్ పురురూపం జయంతం సువర్ణరంభగ్రహమర్కమర్చ్యం తమాయుషే వర్ధయామో ఘృతేన. పరబ్రహ్మ యొక్క తేజస్సు నుండి బంగారు వలయాకృతిలోనున్న సూర్య భగవానుడు ఉద్భవించెను. సూర్య భగవానుడు మాకు పూర్ణాయుష్యుని ప్రసాదించుగాక. సూర్యదేవునకు నా నమస్కారములు సమర్పించుచున్నాను. శ్రియం లక్ష్మీమౌ బలామంబికాం గాం షష్ఠీం చ యామింద్రసేనేత్యుదాహుః తాం విద్యాం బ్రహ్మయోనిగుం సరూపామిహాయుషే తర్పయామోఘ్రతేన. భగవతి లక్ష్మీదేవి కొరకు నేతిని సమర్పించుచున్నాను. పరబ్రహ్మ యొక్క జ్ఞాననిధికి సాకారమూర్తిగా లక్ష్మీదేవి 6 నామాలతో ఉద్భవించినది. ఆ నామములు శ్రీ, లక్ష్మి, అబల, అంబిక, గాం, ఇంద్రసేన. లక్ష్మీదేవి మాకు పూర్ణాయుష్యును ప్రసాదించుగాక. దాక్షాయణ్యః సర్వయోన్యః సయోన్యః సహస్రసో విశ్వరూపా విరూపాః ససూనవః సపతయః సయోధ్యా ఆయుషేనో ఘృతమిదం జుషంతాం. జగన్మాత అయిన దాక్షాయణి అంటే దక్షుని కుమార్తె, శివుని అర్ధాంగి మాతకు, ఆవిడకు అనుయూయులైన సకల దేవతలకు నేతిని హోమద్రవ్యముగా సమర్పించుచున్నాము. వారు మాకు పూర్ణాయుష్యును ప్రసాదింతురుగాక. దివ్యాగణా బహురూపాః పురాణా ఆయుచ్చిద్దోనః ప్రమద్నంతు వీరాన్ తేభ్యో జుహోమి బహుధాగ్రతేన మానః ప్రజాగుం రీరిషో మోత వీరాన్. మా పరిపూర్ణ ఆయుర్దాయమునకు ఆటంకములుగానున్న సమస్త అవరోధాలను తొలగించు సకల దేవగణములకు వారి వారి బహురూపములకు నేతిని ఆహుతులుగా సమర్పించి నమస్కరించుచున్నాను. శౌర్యవంతులైన మా సంతానమును ఆ దేవతలు రక్షించుదురుగాక. ఏకః పురస్తాత్య ఇదం బభూవ యతో బభూవ భువనస్య గోపాః యమప్యేతి భువనగుంసాం పరాయే సనో హవిర్భృతమిహాయుషేత్తు దేవః.
వసూన్ రుద్రా ఆదిత్యాన్ మరుతోధ సాధ్యాన్ ఋభూన్ యక్షాన్ గంధర్వాగుంశ్చ పితృగుశ్చ విశ్వాన్ భృగూన్ సర్వాగుంశ్చాంగిరసోధ సర్వాన్ ఘృతగుం హుత్వా స్వాయుష్యా మహయామస్యస్వత్. సృష్టికి మునుపు సమస్త దేవతలను తన యందే కలిగియున్న పరబ్రహ్మ జీవకోటిని రక్షించుటకు ఎందరో దేవతలను, అధిదేవతలను అంటే వసువులు, రుద్రులు, ఆదిత్యులు, మరుత్తులు, సాధ్యులు, యక్షులు, గంధర్వులు, పితృదేవతలు మరియు భృగులను సృజించెను. నా సంపూర్ణ ఆయుష్షు కొరకు పరబ్రహ్మకు ఇతర దేవతలకు నేతిని సమర్పించుచున్నాను. విష్ణోత్వం నో అంతమస్సర్మ యచ్చ సహంత్యా ప్రతే ధారా మధుశ్చుత ఉత్సం దుహ్రతే అక్షితం. ఓ విష్ణుదేవ, మధురమైన సూక్తములతో నిన్ను ఆరాధించుచున్నాను. ఓ విష్ణు, మాతో ఎంటూ మాకు సంతోషమును పూర్ణాయుష్షును అనుగ్రహింపుము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.